గత ప్రభుత్వంలో మీ ఎమ్మెల్యే, ఎంపీపీలు చేసిన తప్పుల ఫలితమే పంట పొలాలు ముంపుకి గురి కావడం కారణం. నువ్వుల సునీల్. మంగళవారం జిల్లా పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. Krishna western delta vice chairman Nuvvula Sunil Chowdary మరియు డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు మాట్లాడుతూ, పొన్నూరు నియోజకవర్గ పరిధిలో గత వారం రోజుల క్రితం పడిన భారీ వర్షాల నేపథ్యంలో పొన్నూరు నియోజకవర్గం మొత్తం మునిగిపోయిందని వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేయడం చూస్తే నవ్వొస్తుంది. అంబటి రాంబాబు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు 10 పైసలు కూడా కాలువలకు పనిచేసింది లేదు. రాజకీయ ఉనికి కోసం వైసీపీ నేతలు అసత్య ప్రచారాలు చేస్తూ పబ్బం గడుపుతున్నారు. రాజధాని అమరావతి నుంచి నీళ్లను పొన్నూరు నియోజకవర్గానికి మళ్లించారని వైసీపీ అసత్య ప్రచారాలు చేయడం పరిపాటిగా మారిందని విరుచుకుపడ్డారు. చిన్న అంబటి, పెద్ద అంబటి గత వైసీపీ 5 సంవత్సరాల పాలనలో నీటి సంఘాలను పట్టించుకున్న పాపాన పోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చిన 12 నెలల్లోనే కాలువ పూడిక మట్టిని తీసి రైతులకు మేలు చేశారనే అక్కసుతో టీడీపీ ప్రభుత్వంపై అసత్య ప్రచారాలు చేస్తున్నారంటూ విరుచుకుపడ్డారు. ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర గారు ముంపు పంట పొలాలను పరిశీలించి వెంటనే వాటిని పూడ్చాలని అధికారులను ఆదేశించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిస్ట్రిబ్యూటరీ కమిటీ చైర్మన్లు జొన్నల మురళీకృష్ణ రెడ్డి, దుద్దుకూరి భూషిబాబు, డి పవన్ కుమార్, జి రామకృష్ణ, కాసుల హరిబాబు, మోపర్తి శ్రీనివాసరావు.